M news కి స్వాగతం. అన్నిరంగాల్లో దేశం అభివృద్ధి చెందాలన్నా, ప్రజలకు సంక్షేమం అందాలన్నా అది ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వంతోటే సాధ్యమని ప్రజలంతా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి మళ్లీ అధికారం ఇవ్వాలని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ కాకినాడ ఎంపీ అభ్యర్థి మల్లిపూడి మంగపతి పళ్ళంరాజు కోరారు. గొల్లప్రోలులో పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి మాదేపల్లి సత్యానందరావుతో కలిసి రోడ్ షో నిర్వహించారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో కాంగ్రెస్ పార్టీ పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి మాదేపల్లి సత్యానందరావు పార్టీ కార్యకర్తలతో కలిసి కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ కాకినాడ ఎంపీ అభ్యర్థి ఎంఎం పళ్ళంరాజు భారీ ఎత్తున రోడ్ షో చేపట్టారు. అనంతరం మార్కండేయపురంలో పార్టీ కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అలాగే పార్టీ మేనిఫెస్టోకు సంబంధించిన కరపత్రాలను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పళ్ళంరాజు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అనంతరం వచ్చిన ప్రభుత్వాలు గడిచిన పదేళ్లలో రాష్ట్రాన్ని పదకొండు లక్షల కోట్ల రూపాయల వరకు అప్పుల ఊబిలో ముంచేశాయన్నారు. సమావేశంలో మేడిది శ్రీను, మల్లిపూడి రాంబాబు, సిపిఐ అప్పలరాజు, గంటా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కనీసం రుణమాఫీ, ప్రత్యేక హోదా పది సంవత్సరాలు గ్యారంటీ. ముప్పై మూడు రూపాయలు రైతు పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో మద్దతు ధర. మొదటి సంవత్సరం కేంద్రం ద్వారా ముప్పై లక్షలు, రాష్ట్రం ద్వారా ప్రతి సంవత్సరం లక్ష రూపాయలతో మహిళా మహాలక్ష్మి ప్రతి పేద కుటుంబంలో.
ఈవేళ దేశవ్యాప్తంగా చూసుకుంటే ఈవేళ దేశవ్యాప్తంగా చూసుకుంటే మొత్తం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత నిరుద్యోగ సమస్య ఎప్పుడు కూడా మనం చూడలేదు. ఈవేళ అవకాశాలు తగ్గుతున్నాయి, తర్వాత మనకి ధరలు పెరుగుతున్నాయి, ప్రజల్లో సొసైటీలో సమానత్వం లేకుండా పోయింది. ఇవన్నీ హైలైట్ చేయడానికి రాహుల్ గాంధీ గారు ఆనాడు పాదయాత్ర చేశారు. ఈ అంశాల మీదే బీజేపీ చాలా నర్వస్ గా ఉన్నారు. వాళ్ళకి తెలుసు వాళ్ళ పరిపాలన వల్ల ప్రజలకు మంచి జరగలేదు అనేది వాళ్ళకి తెలుసు. వాళ్ళు సమాజాన్ని మతం అనే అంశంతో విడదీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత రాష్ట్రాలకి, రాష్ట్ర ప్రభుత్వాలకి ఇవ్వ ఇవ్వవలసిన గౌరవం వాళ్ళు ఇవ్వటం లేదు. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వాళ్ళు పనిచేస్తున్నారు. రాష్ట్రంలో పరిస్థితులు చూసుకుంటే ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ గా నెగ్లెక్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ నాలుగు లక్షల కోట్ల నుంచి ఈ ఐదు సంవత్సరాల్లో పదకొండు లక్షల కోట్లకి రాష్ట్ర అప్పు పెరిగింది. ఇది ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గతంలో పరిపాలన చేసినప్పుడు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు సంక్షేమ పథకాలు చేసేవాళ్ళం, అభివృద్ధి కార్యక్రమాలు చేసేవాళ్ళం. మీ అందరికీ తెలుసు, మనకు ఉపయోగపడే ఏలేరు ఆధునీకరణ మరి ఆనాడు కాంగ్రెస్ టైంలో ఇచ్చిన నిధుల వల్లే జరిగింది. తర్వాత మనకి పుష్కర కాలువలన్నీ కూడా మెరక ప్రాంతంలో ఉపయోగపడడానికి కాంగ్రెస్ టైంలోనే జరిగింది. Polavaram project, left bank canal, right bank canal కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలోనే జరిగింది. ఇలాగ దూరదృష్టితో వ్యవసాయానికి ఏ ఉపయోగపడతాయి, రైతుకి ఏ ఉపయోగపడతాయి అనేది కాంగ్రెస్ టైంలోనే జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆనాడు పరిస్థితులు బాగున్నా కూడా, ఎకానమీ బాగున్నా కూడా రెండు వేల తొమ్మిదిలో రైతు కష్టాల్లో ఉన్నాడని గుర్తించి అరవై తొమ్మిది వేల కోట్లు రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక బ్యాలెన్స్డ్గా ప్రభుత్వ పరిపాలన చేస్తే ఈవేళ రాష్ట్రాన్ని అప్పు పరిస్థితుల్లోకి రెండు ప్రభుత్వాలు కూడా తీసుకెళ్ళాయి. ఈవేళ మనకు రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్ట్ లేదు, న్యాయంగా రావాల్సిన ప్రత్యేక తరగతి హోదా లేదు. ఈవేళ ఎన్నికలకి అన్ని పార్టీలు మీ ముందుకు వస్తున్నాయి. అడగండి ప్రతి పార్టీని, ప్రత్యేక తరగతి హోదా గురించి ఎవరు కట్టుబడి ఉన్నారని అడిగితే కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కట్టుబడి ఉంది. మా నేషనల్ మేనిఫెస్టోలో పెట్టాం ప్రత్యేక తరగతి హోదా ఆంధ్రప్రదేశ్కి ఇస్తామనేది.
ఈ విధంగా పది సంవత్సరాల్లో రాష్ట్రానికి చాలా అన్యాయం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఒక్కటే హైలైట్ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కమిట్మెంట్ ఇస్తుంది. ఈవేళ మిగతా హామీలతో కూడా ముందుకు వచ్చాం, న్యాయమైన హామీలతో ముందుకు వచ్చాం. రెండు లక్షల వరకు రైతుకి రుణమాఫీ చేస్తామంటున్నాం. తర్వాత మరి ఎప్పుడన్నా పంట లాస్ వస్తే పంట నష్టం వెంటనే కూడా ఒక నెలలో నష్టపరిహారం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తున్నాం. కనీస వేతనం నాలుగు వందల రూపాయలకి పెంచుతామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టాం. అలాగే ఇళ్ళు లేని వాళ్ళకి ఐదు లక్షల వరకు ఇళ్ళు ఇస్తామని కూడా చెప్తున్నాం. తర్వాత నిరుపేద కుటుంబాల్లో ఆడవాళ్ళకి సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు ఇస్తాం, నెల నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వస్తుంది అనేది కూడా మేము చెప్తున్నాం. ఇవి మేము నమ్మకంతో ఇవ్వగలగమా లేదా ఉన్న బడ్జెట్లో అని ఆలోచించి ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. అలాగే నేషనల్ మేనిఫెస్టోలో ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో వాళ్ళు గ్రాడ్యుయేషన్ అయిన వెంటనే ఒక సంవత్సరం వరకు వాళ్ళకి వయోజన విద్య నేర్పుతూ ఒక లక్ష రూపాయలు ఇవ్వడానికి కూడా నేషనల్ మేనిఫెస్టోలో పెట్టాం. ఎందుకంటే ఇవాళ నిరుద్యోగ సమస్య చాలా హెచ్చుగా ఉంది, యువత వాళ్ళ భవిష్యత్తు గురించి ఆందోళన పరిస్థితుల్లో ఉన్నారు. ఇవి కేవలం కాంగ్రెస్ పార్టీ ఒకటే సరిదిద్దగలదు. ఇవన్నీ గుర్తించి మరి కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆలోచించే విధంగా మీరందరూ కూడా చెప్తారని కోరుకుంటూ, ఈవేళ చిట్టిబాబు గారు ఎమ్మెల్యేగా నిలబడ్డారు, ఆయన్ని మీరు ప్రోత్సహించి గెలిపిస్తారని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే రైతు కుటుంబీకులైన వ్యవసాయం తెలుసు, రైతుకున్న కష్టాలు తెలుసు, మెరక ప్రాంతం నుంచి మొట్టమొదటిసారిగా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున వస్తున్న అభ్యర్థి. ఇవన్నీ కూడా అంశాలను దృష్టిలో పెట్టుకుని మరి పిఠాపురం నియోజకవర్గం నియోజకవర్గ ప్రజలు ఆలోచిస్తారని కోరుకుంటూ, మన దేశం డేంజర్లో ఉంది, ప్రజాస్వామ్యం డేంజర్లో ఉంది, మన కాన్స్టిట్యూషన్ డేంజర్లో ఉంది, వీటిని ఎదుర్కోవాలి. దాని కాంగ్రెస్ పార్టీని చేతులు బలపరచాలని మీ అందరినీ కూడా సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.